జై శ్రీమన్నారాయణ. భగవద్గుణానుభవానికి వేంచేసిన భాగవత గోష్ఠికి స్వాగత సుమాంజలితో అడియన్ Lakshmi Ramanujadasi. అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆల్వారెంబెరుమానార్జీయరాచార్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. మనము పెరియ తిరుమొజి సేవించుకుంటూ ఉన్నాము. తిరుమంగై ఆళ్వార్లు భోగ్యంగా అనుగ్రహించారు. అర్చారూపంగా వేంచేసి ఉన్నటువంటి పెరుమాళ్లను సేవించవే మనస్సా అంటూ మనందరికీ పరోపదేశం చేశారు. అలా మనము బదరీ క్షేత్ర వైభవాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ఒకటవ పత్తులో ఐదవ దశకంలో చక్కగా సాలగ్రామ ముక్తినాథ్ అంటాం కదా, ఆ దివ్యక్షేత్ర వైభవాన్ని తెలుపుతూ ఉన్నారు తిరుమంగై ఆళ్వార్లు. అయితే ఆ క్షేత్ర వైభవాన్ని ముందుగా తెలుసుకొని ఆ తర్వాత పాసురాలలో అనుభవిస్తే ఇంకా భోగ్యంగా ఉంటుంది కదా అని ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజు ఆ సాలగ్రామ వైభవాన్ని, ఆ ముక్తినాథ్ క్షేత్ర వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్షేత్రము వైష్ణవులు నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఆళ్వార్లు పాసురాలు పాడినటువంటి క్షేత్రాలు అంటూ తెలుపుతారు కదా మనకు ఆచార్యుల వారు. అందులో వందవ దివ్యక్షేత్రం, హండ్రెడ్, ఆ దివ్యక్షేత్రాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని సేవించుకుందాం. గండకీ సరసస్తీరే చంద్రతీర్థేన శోభితే సాలగ్రామపురశ్రేష్ఠే కనకాఖ్యా విమానగః శ్రీమూర్తిదేవోః శ్రీదేవ్యా కుబేరాముఖ సంస్థితః గండకీ గణికారుద్ర బ్రహ్మణామక్షిగోచరః శ్రీ విష్ణుచిత్త కలిజిత్ స్తుతిభూషిత విగ్రహః. శాలక్కి రామం, ఆ సాలగ్రామాన్ని ఆడై చేరు నెంజే మనస్సా, ఆ సాలగ్రామాన్ని చేరవే మనస్సా అంటూ తన మనస్సుకు తెలియచెప్పుకున్నట్టుగా మనందరికీ చక్కగా ఈ తిరువాయిమొజి దివ్య ప్రబంధంలో ఒకటవ పత్తులో ఐదవ దశకంలో భోగ్యంగా పది పాసురాలను అనుగ్రహించారు. ఆ పది పాసురాలలో వైభవం తెలుసుకుంటూ, అయితే అంతా ప్రకృతి సౌందర్యం, ఆ విధంగా ఆయన గండికా నదిలో ఉండటం, ఇవన్నీ కూడా ముందు వైభవం తెలుసుకొని ఆ తర్వాత వైభవాన్ని తెలుసుకుందామనేటటువంటి ప్రయత్నంతో ముందుగా ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి మూలమూర్తికి నామం ఏమిటి, అమ్మకున్నటువంటి భోగ్యమైన తిరునామం ఏమిటి, ఇలా తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న పెరుమాళ్లను శ్రీమూర్తి అంటారు.
ఆ అమ్మను అంటే తాయారును శ్రీదేవి అంటారు. బాగున్నాయి కదండి, శ్రీమూర్తి శ్రీదేవి ఎంత భోగ్యంగా ఉన్నాయో. మన పిల్లలకు, మన మనవళ్ళు మనవరాళ్లకు, మనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పేద్దామా? ఎంత భోగ్యమైన నామాలు పెట్టుకుంటే మనం తెలియకుండానే ఆ నారాయణుణ్ణి, ఆ తాయారును తలుచుకుంటూ ఉంటామన్నమాట. పెరియాల్వార్లు మనకు పెరియాల్వార్ తిరుమొళిలో మీరు ఎటువంటి నామాలు పెట్టుకోకుండా ఆయన నామాలను పెట్టుకోండి, మీ పిల్లలకు అలా మీరు పిలుస్తూ ఉంటారు, ఆ నామ వైభవం అంత గొప్పది అంటూ తెలియచెప్పినట్టుగా ఇక్కడ తిరుమంగయాల్వార్లు అనుగ్రహించినటువంటి ఈ పాసురాలలో కూడా మనం ఈ వైభవాన్ని తెలుసుకుంటున్నాం కనుక చక్కగా అటువంటి నామాలను పెట్టుకుందాం. శ్రీమూర్తి శ్రీదేవి ఎంత భోగ్యంగా ఉన్నాయో. ఓకే, ఇక్కడ ఎక్కడ వెంచేసి ఉన్నారు అంటే గండికా నది తీరాన చక్ర చంద్ర తీర్థ సమీపంలో కనక విమానంలో ఉత్తర ముఖాభిముఖులై వేంచేసి ఉన్నారు. గండకి అనేటటువంటి వేశ్యకు పరమశివునికి నాన్ముగన్ అంటే బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమయ్యారు. ఇక్కడ ఈ పెరుమాళ్లను పెరియాల్వార్లు అలాగే తిరుమంగై ఆళ్వార్లు కీర్తించారు, అంటే పాసురాలు సేవించారు, మంగళాశాసనం చేశారు. ఈ శ్రీమన్నారాయణుడు స్వయంభూగా అంటే స్వయం వ్యక్త క్షేత్రాలు అంటాం కదా, స్వయంభూగా వెలసినటువంటి క్షేత్రాలు ఎనిమిది, అష్ట స్వయంభూ క్షేత్రాలు అంటాము. ఆ ఎనిమిది క్షేత్రాలలో ఈ ముక్తినాథ్ కూడా ఒక క్షేత్రం. ఆయన ఇష్టంగా వచ్చి ఏం చేసినటువంటి క్షేత్రం అన్నమాట. అయితే ఆ అష్టక్షేత్రాలు ఏమిటో ఒకసారి మననం చేద్దామా? శ్రీరంగం, తిరుమల, బదరి, ముక్తినాథ్, శ్రీ మూష్ణం, నాంగునేరి, నైమిశారణ్యం, పుష్కర్. అలా వేంచేసి ఉన్నటువంటి ఈ క్షేత్రం నేపాల్ కు దేశంలోని కాఠ్మాండుకు నూట యాభై మైళ్ళ దూరంలో ఉన్నది ఈ ముక్తినాథ్ క్షేత్రం. అరవై ఐదు మైళ్ళ దూరంలో దామోదర కుండు కూడా ఉన్నది. ఈ రెండింటిని చక్కగా వెళ్ళినప్పుడు సేవించుకోవలసినవి. ఓకే, సరే, ఇప్పుడు గండకి నది అని చెప్పుకుంటున్నాము. గండకి అనే వేశ్యకు ప్రత్యక్షమయ్యారు పెరుమాళ్ళు అని చెప్పుకున్నాము. మరి ఎలాగో ఆ చిన్న కథనం తెలుసుకుందాము. గండకి అనేటటువంటి ఒక వేశ్య, ఏ పురుషుడు తన దగ్గరికి వచ్చినా తాను భర్తలాగే సేవలను అందచేసేది. భర్తకు ఎలా భార్యలు సపరిచర్యలు చేస్తుందో ఆ విధంగా సేవలు చేసేది ఆ రోజు. అలాగే ఒకరోజు ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడైనటువంటి వాడు వచ్చాడు పురుషుడు. తనను కూడా భర్తలాగే స్వీకరించి తనకు ఆ ఉన్నటువంటి పుండ్లంతా కూడా శుభ్రంగా తుడిచి తర్వాత మందు వేసి ఒక భార్య భర్తకు చేసినట్లుగా సపర్యలన్నీ కూడా చేసింది. ఆ తర్వాత కుష్టి వ్యాధితోటి బాధపడుతున్నటువంటి వాడు కదా, మరణం సంభవించింది.
మరణం సంభవించినప్పుడు సతీ సహగమనం అంటూ భర్త మరణం పొందితే భార్య కూడా ఆ మంటల్లో దూకి తన ప్రాణాలు వదిలేది. అలాంటి సమయంలో ఈ వేశ్య కూడా ఆయన మరణంతో పాటు ఈమె కూడా ఆ మంటల్లో దూకేసింది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడట. అమ్మా, నీవేమో వేశ్య వృత్తి, వేశ్య వృత్తి కలిగినటువంటి వారు ఏవేవో వారు కావాలని కోరుకొని చేస్తారు అంటారు కదా, మరి మీరేమిటి ఈ విధంగా ఉన్నారు? ఆ మీ మీ యొక్క లక్షణాలు నాకు మెప్పుగా అనిపించాయి, మీకు ఏం కావాలో కోరుకో అన్నారు పరమాత్మ. ఆవిడ అనిందట, నాకు ఎలాగూ ఈ జన్మ ఇలా గడిచిపోయింది, నా కడుపున నీవు పుట్టవా ఒక్కసారైనా అని కోరింది. విష్ణుమూర్తి వెంటనే సరే అన్నారట. అలా ఆమె కోరిక మేరకు ఆ గండకి కాస్త నదిగా ఆ విష్ణుమూర్తి ఈ శిలారూపంగా ఆ నదిలో పుట్టారు. ఆ విధంగా జరిగింది. అందుకనే ఇక్కడ గండకి అనేటటువంటి వేశ్యకు ప్రత్యక్షమయ్యారు అని చెప్పుకున్నాము. సరే, ఇంకా పరమశివుడికి బ్రహ్మదేవుడికి కూడా ప్రత్యక్షమయ్యారని చెప్పుకున్నాం కదా, ఆ కథనము ఏమిటో తెలుసుకుందాము. పూర్వము మను వంశంలో వృషధ్వజుడు అనేటటువంటి రాజు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. శివుడి గురించి తపస్సును ఆచరించాడు. ఆ తపస్సుకు పొంగిపోయి శివుడు అమోఘమైనటువంటి వరాలను, బలశక్తిని ఇచ్చేశాడు. అవి పుచ్చుకున్నటువంటి వృషధ్వజుడు ఎలా తయారయ్యాడంటే దేవతలను కూడా ఇబ్బంది పెట్టే విధంగా తయారయ్యాడు. మనుషులనే కాదు, దేవతలను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ ఇబ్బందిని భరాయించలేక ఉండేవారు పాపం వాళ్ళు. సరే, అకారణంగా ఒకరోజు ఆ సూర్య భగవానుణ్ణి అవమానించారు. ఆ అవమానం తట్టుకోలేక ఆయనకు కోపం వచ్చేసింది సూర్య భగవానుడికి. కోపం వచ్చి ఏం చెప్పారు? నీకు శక్తి సామర్థ్యాలన్నీ కూడా, నీ బలమంతా కూడా నశించిపోతుంది అని శపించారు. ఆ శాపాన్ని విన్న వెంటనే వృషధ్వజుడికి ఎక్కడ లేని భయం పుట్టుకొచ్చేసింది. ఆ భయంతో పరమశివుడి దగ్గరికి పరిగెత్తి వెళ్ళారు. మీరేమో చక్కగా నాకు వరాలను ఇచ్చారు, ఆ శక్తి అంతా పోవాలని ఆ సూర్యుడేమో శాపం ఇచ్చాడు అనేటప్పటికీ శివుడు కూడా ఉగ్రోద్ధక్తుడయ్యి ఏం చేశాడు? ఆ సూర్య భగవానుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు.
యుద్ధానికి వెళ్ళిన వెంటనే సూర్యుడు ఆ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేశారు. ఇలా వచ్చారయ్యా నా మీద యుద్ధానికి అని. బ్రహ్మదేవుడు అన్నాడు, వెంటనే నీవు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళు, ఆయన ప్రార్థన చెయ్యి అన్నారు. ఆ సూర్య భగవానుడు వెను వెంటనే పాలకడిల్లో పవళించి ఉన్నటువంటి ఆ శేష శాయి దగ్గరికి, క్షీరసాగర శాయి దగ్గరికి వేంచేసి ఆయన పాదాలపై పడ్డాడు. స్వామి, నీవు అభయం ఇస్తే కానీ నేను నీ పాదాల మీద నుంచి లెగవను అన్నారు. అయ్యయ్యో, ఏమిటయ్యా నీకు వచ్చిన కష్టం అంటే, మీరు ముందు అభయం ఇస్తున్నానని చెప్పండి, నేను మీ పాదాల నుంచి లెగుస్తాను అన్నారు. సరే సరే అని అభయం ఇచ్చేశారు. అప్పుడు పాదాల మీద నుంచి లేచారు. ఏమిటి ఆ అభయం, ఏం జరిగింది అంటే జరిగినదంతా కూడా సూర్యుడు చెప్పారు. అభయం ఇచ్చారు కదా నేను రక్షిస్తాను అని, ఆ అభయానికి సరే నేను రక్షిస్తానన్నారు ఆయన ఉన్నారు. ఆ సమయంలోనే శివుడు పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. నా యొక్క భక్తుణ్ణి శపించినటువంటి వాడు ఇక్కడ ఉన్నాడని తెలిసింది, నేను వాడిని సంహరించాలి అన్నారు. అయ్యో పరమ భక్తవ శంకరా, శంకరా, భక్తలోలుడా, శాంతించవయ్యా. నీవు ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ భూలోకంలో వాసులకు ఎంతో కాలం జరిగిపోయినది. నీవిప్పుడు నీ భక్తుని ఏమి రక్షిస్తావు? నీ భక్తుడు కాలం చేశాడు. వృషధ్వజుని కుమారుడు హంసధ్వజుడు కాలం చేశాడు. హంసధ్వజుని కుమారుడు ధర్మధ్వజుడు ఇప్పుడు పాలన చేస్తున్నాడు, రాజ్యపాలన అనగానే అవునా అని శాంతించి కైలాసానికి వెళ్ళిపోయాడు శివుడు. సూర్య భగవానుడు తన యొక్క విధిని తాను నిర్వహిస్తూ ఉన్నాడు. ఇక్కడ ధర్మధ్వజుడికి ఇద్దరు భార్యలు. రెండవ భార్య పేరు మాధవి. ఆ మాధవికి కలిగినటువంటి సంతానము తులసి. ఆమె చాలా సౌందర్యవతి, మంచి భక్తురాలు కూడాను. బదరిక ఆశ్రమంలో తపస్సు ఆచరించింది. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు, ఏమిటమ్మా ఈ వయస్సులో తపస్సు చేస్తున్నావే, ఏమి కావాలి అని అడిగారు. అప్పుడు ఆ తులసి నాకు శ్రీహరే భర్తగా కావాలి అని కోరింది. తదాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. సరే, ఆమె అంత సౌందర్యంగా ఉంది అని చెప్పుకున్నాం కదా, ఆ దారిన వెళ్ళేటటువంటి శంఖచూడు అనేటటువంటి పరాక్రమశాలి ఈ తులసిని చూశారు. వ్యామోహపడ్డాడు. ఆమెను కోరాడు, నన్ను వివాహం చేసుకుంటావా అని. ఆమె సరే అనింది. చక్కగా గంధర్వ విధిగా వారి యొక్క వివాహం జరిగిపోయింది. ఆయన చక్కటి పరాక్రమశాలి. తులసి వచ్చేసి పతివ్రత భక్తురాలు.
ఈ విధంగా వాళ్ళ దాంపత్యం సాగుతూ ఉన్నది. అయితే ఈ శంఖచూడు పరాక్రమశాలి కదా, నాకింత పరాక్రమం ఉందని అహంతోటి దేవతలను కూడా ఇబ్బంది పెట్టసాగాడు. దేవతలందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. అప్పుడు విష్ణుమూర్తి, శంకర నువ్వు వెళ్ళి ఆ శంఖచూడుణ్ణి సంహరించు, దేవతలందరూ ప్రార్థన చేస్తున్నారు అని చెప్పారు. వెంటనే ఆ పరమశివుడు కాళికాదేవిని అలాగే కుమారస్వామిని వెంట పెట్టుకుని యుద్ధానికి వెళ్ళారు. అక్కడ యుద్ధం జరిగింది. యుద్ధం జరిగింది. పాపం వీళ్ళు నీరసించిపోయారు. శంఖచూడు మాత్రం బాగానే ఉన్నాడు, సంహరింపబడలేదు. మళ్ళీ విష్ణు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశారు. స్వామి, వాడు నశించుటలేదు, సంహరింపబడుటలేదు. ఏమిటి అంటే వాడిలో ఒక కవచం ఉన్నది, అలాగే వాడి భార్య తులసి మహాపతివ్రత. ఈ రెండింటినీ తొలగిస్తే తప్ప వాడిని సంహరించలేము అన్నారు. సరే తొలగిద్దాము, నేను చేస్తా పని అన్నారు విష్ణుమూర్తి. ఆ శివుడి ప్రార్థన మేరకు ఆ విష్ణుమూర్తి కాస్త ఒక బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఈ శంఖచూడు దగ్గరికి వచ్చారు. మంచి వినయంగా మాట్లాడుతూ ఉన్నారు, నచ్చే విధంగా మాట్లాడారు. ఆ మెప్పుల కోసం ఆ ఆ శంఖచూడు ఏం చేశాడు? ఆ బ్రాహ్మణుడిగా వచ్చినటువంటి హరి కాస్త నీ కవచాన్ని ఇవ్వవయ్యా అన్నాడు మాటలలో. ఈ శంఖచూడు తీసి ఇచ్చేశాడు. తరువాత ఈ హరి బ్రాహ్మణ అవతారం దాల్చి ఉన్నారు కదా, ఆ తర్వాత శంఖచూడు లాగే రూపు దాల్చుకుని ఆ శంఖచూడుడి భార్య అయినటువంటి తులసి దగ్గరికి వేంచేశారు. ఆ తులసి ఏంటి, ఆ నా భర్త విజయాన్ని సాధించి వచ్చాడు చక్కగా అని బాగా సపరిచర్యలన్నీ కూడా చేసింది. సపర్యలన్నీ కూడా ఆచరించింది భర్తకు చేసినట్టుగా చేసి. ఆ సమయంలోనే ఈ శివుడు ఏం చేశాడు, శంఖచూడుణ్ణి సంహరించేశాడనమాట. ఆ తర్వాత తులసికి తెలిసింది, అరే నా భర్త సంహరింపబడ్డాడు, నీవేమో నా భర్త వేషంలో వచ్చినటువంటి శ్రీహరివా అని కోపించి ఆమా నువ్వు శిలారూపం దాల్చు అంటూ శపించేసింది. అప్పుడు శ్రీహరి చెప్పాడు, నీవే కదా నన్ను కావాలని కోరుకున్నావు, శ్రీహరి కావాలి భర్తగాని కోరుకున్నావు కదా, కనుక నేను వచ్చే జన్మలో నీవు తులసి మొక్కలాగా ఉంటావు, తులసిలాగా అవతరిస్తావు, నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంటూ ఈయనేమో శిలారూపం దాల్చారు, ఆమెమో తులసి మొక్క అయింది. ఆ తర్వాత తులసికి ఉండేటటువంటి ప్రాధాన్యత, ఆమె వైభవం అవన్నీ మీకు తెలుసు. అలా తులసీదేవిని వివాహం చేసుకున్నారు కార్తీక మాసంలో. మనం ఆ ఆ విషయాన్ని కూడా కార్తీక మాసంలో తెలుసుకుంటూ ఉంటాము, తులసి విష్ణుల కళ్యాణము అంటూ.
ఆ విధంగా తులసి స్వామికి భార్య అయ్యింది. అలాగే తులసి ఒక్క తులసి దళమైన పరమాత్మ పాదాల చెంతన ఉంచితే ఎంత భోగ్యమైన ఫలమో మీ అందరికీ తెలుసు. అలా తులసి ఆ హరి యొక్క ఆరాధనకు ప్రధాన పాత్రను వహించింది. ఈ సాలగ్రామము ఈ గండకీ నదిలో తప్ప ఏ నదిలో మనకు దర్శనమే ఇవ్వదు. అలాగే ఆ పరమశివుడికి చతుర్ముఖ బ్రహ్మకు ప్రత్యక్షమయ్యారు అని చెప్పుకున్నాం కదా, వీళ్ళిద్దరి కథనం మనకు అర్థమైపోయింది. ఈ సాలగ్రామాలే ఇప్పుడు ఇళ్లల్లో కోవెళ్లల్లో నిత్య పూజలు అందుకుంటూ ఉన్నారు విష్ణుమూర్తి ఆ రూపం దాల్చడం వలన. అలా వేంచేసి ఉన్నటువంటి ఈ సాలగ్రామం అంటే ఈ ముక్తినాథ క్షేత్రాన్ని తిరుమంగై ఆళ్వార్లు వైభవంగా పెరియ తిరుమొళిలో ఐదులో ఒకటి పదికంలో ఎంత భోగ్యంగా ఓ మనస్సా అక్కడ చేరవే, ఆయన దర్శించవే, ఆ లంకాధీశుడి యొక్క పది తలలను సంవరించినటువంటి ఆ పెరుమళ్ళు ఆ రామచంద్రుడే ఇక్కడ ఈ రూపంగా వేంచేసి ఉన్నాడే మనస్సా, ఇతరమైనటువన్నీ కూడా పట్టించుకోక చక్కగా వెళ్ళి ఆయన్ను దర్శించవే అంటూ భోగ్యంగా మనకి పాసురాలను అనుగ్రహించారు. అవి రేపటి క్లాసులో చక్కగా పాసురాలను అర్థంతో సహా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరం కూడా సాలగ్రామ దర్శనాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. సర్వాపరాధం క్షమా ప్రార్థయామి. సర్వం శ్రీకృష్ణ పాదార్పిందార్పణమస్తు. అడియన్ Lakshmi Ramanujadasi.